మా శ్రావ్య, ఏమైంది? Good night all.
Nothing. Good night Shravya. Nothing Khaja bro. ఎప్పుడు వస్తున్నావు ఇండియాకి నవీన్ బ్రో?
ఇప్పుడు ఏంది షారూక్ ఇది? రూమ్ లోకి వస్తే నెట్వర్క్ పోతుంది. ఇక్కడ నేను డ్రింక్స్.
అన్న, రాయలసీమ స్లాంగ్లో మాట్లాడన్నా, నాకు చాలా ఇష్టం. కొద్దిగా ఎట్లుంటుందంటే కొద్దిగా రాక్లో ఉంటుంది, రాక్ స్టైల్లో ఉంటుంది భాష. డ్యూటీ ఫినిష్ బ్రో ఇద్దరి? ఫినిష్ బ్రదర్, నా డ్యూటీ నా డ్యూటీ అయితే ఫినిష్. ఇదేంది టుడే విచిత్రంగా ఈరోజు లైట్ పడుతుంది ఎక్కడి నుంచో ఇది. ఉమ్. అవునా? నెక్స్ట్ ఇయర్ ఏ మంత్లో బ్రదర్? నవీన్ బ్రదర్, రాయలసీమ యాసలో మాట్లాడితే ఇటే- ఓనా నవీనా, చెప్పునా? నెక్స్ట్ సంవత్సరము యా నెలలో వచ్చావు? యా నెలలో వచ్చావునా ఇండియాకి? శ్రవంతి హాయ్ అన్న. Hi sister, welcome to live sister.
ఈ రూమ్ లో అస్సలు అయితే నెట్వర్క్ రాకుండా ఉంది షారూక్.
చాలా బాగున్నాము శ్రవంతి గారు, చాలా బాగున్నాం. ఎలా ఉన్నారు మీరు? ఎక్కడి నుంచి? లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి లైవ్ ఫన్గా ఉంటుంది. ఇది కొత్త ఛానల్ మనది, పాత ఛానల్ కూడా పెడతాం, చాలా మంది వస్తారు. సో లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి శ్రవంతి గారు. ఆ, ఖాజా అన్న బాగున్నావు అంటున్నారు శ్రవంతి.
Hi hi Sravanthi.
అట్లా కాదన్నా అన్నా, మేము వచ్చేసి వచ్చే సంవత్సరం ఆరో నెలలో వచ్చాంనా, ఆరో నెలలో వచ్చాం.
హాయ్ సిస్టర్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
అప్పుడు నువ్వు కానీ వచ్చే హైదరాబాద్లో కలుసుకుందాం నా అందరం. హైదరాబాద్లో కలుసుకుందాం. మేము ఆరో నెలలో వచ్చాం, మే జూన్ నెలలో వచ్చాం. అన్నా నాకు
ఆ బాగున్నా అన్న. స్రవంతి సిస్టర్, ఇంకేంటి విషయాలు?
ఏమైంది
ఎలా ఉన్నారు? లైక్ ఇవ్వండి, థర్టీ టూ లైక్ మీదే. ఎలా ఉన్నారు? తిన్నారా? ఆ బాగున్నా అన్న.
నువ్వు కూడా వెళ్ళిపోతే ఎట్లా స్వామి?
తినేషా. Okay okay.
తినేసాం తినేసాము. ఎవ్రీడే లైవ్కి వస్తుండండి సిస్టర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టూ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మంచి.
నెట్వర్క్ అయితే అస్సలు రావడం లేదు షారు, ఏదో ఇది.
అన్న ఈరోజు వచ్చేసి నేను చపాతి ఎగ్ కర్రీ తిన్నాను. నవీన్, నువ్వేం తిన్నావునా? నువ్వేం తిన్నావు? Thank you so much.
సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని ఎవ్రీడే లైవ్కి రండి, మంచిగా ఉంటుంది. అందరు మంచిగా మాట్లాడతారు, మంచి ఫన్గా ఉంటుంది. ఇది కొత్త ఛానల్ కాబట్టి కొద్దిగా తక్కువ ఉన్నారు. పాత ఛానల్లో ఇంకా మస్తు ఉంటుంది. అందులో కూడా లైవ్స్ పెడతామన్నమాట.
ఇది నెట్వర్కే పోతుంది నాకి.
అట్లా అంటుండే చిన్నగా ఉన్నప్పుడు పోయి కాలం వచ్చింది బాయ్ అని. చిన్నగా ఉన్నప్పుడు పోయే కాలం వచ్చింది బాయ్ అని. అవునా?
అన్నా I will రిజైనా? ఏంది రిజైను?
అవునా? తిన్నా, ప్యారడైజ్ లో తిన్నా అన్న బిర్యానీ. ప్యారడైజ్ హైదరాబాద్ లో ప్యారడైజ్ లో బిర్యానీ తిన్నా. ఇంకా బావర్చి తినాలా, అది కుదరలే. చాలా సార్లు వచ్చినా కూడా కుదరలే. ఈసారి ఖచ్చితంగా తిన్నాంనా. ఏమే ఏమంటావు నవీనా?
సూపర్ సూపర్ ప్యారడైజ్ తప్పకుండా కలుద్దాం బ్రో. హెచ్వైడి బిర్యానీ స్పెషల్ ఉంటుంది బ్రో.
ఏమైంది వంశీ? సలారు యాడుండవు స్వామి? ఓ సలారు యాడుండావు? ఉండావా లేదా? ఏం నీ అత్త పత్తా లేకుండా పోయింది. అడ్రస్ పెట్టు, అడ్రస్ పెట్టు.
రీజాయిన్?
రాయలసీమ,
అచ్చా అచ్చా, okay okay, rejoin, okay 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 Vamshi.
Rayalaseema, Rayalaseema యాస ఇట్టా ఉంటుంది.
ఉమ్.
జాయిన్ జాయిన్ ఆ జాయిన్ జాయిన్ అట్టా అట్టా ఉండాలబ్బా. నువ్వు హైడ్లో ఉండి ఏం చేస్తావు చెప్పు.
నేను ఒకటి అడుగుతున్నా, చెప్తారా? చెప్పండి చెప్పండి స్రవంతి సిస్టర్, చెప్పండి చెప్పండి. ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను సిస్టర్ మీకు, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను.
చేసావు. మీరు వస్తే స్పెషల్ బిర్యానీ నేను ఇస్తాను మీకు. అవునా? తప్పకుండా అన్నా. నవీనా, నీ ఏజ్ ఎంతనా? నవీనా, మీ ఏజ్ ఎంతనా?